శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. హరే కృష్ణ అండి. మనం భగవద్గీత నిత్య ఆచరణ గీత అంటూ పరమాత్ముడు చెప్పిన ఉపదేశాలను మనం స్థితిలో తీసుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. అనేక విషయాలను మనం విశ్లేషించుకుంటూ అర్థం చేసుకుంటూ సాధ్యమైనంత వరకు మనం సర్వదా ఆచరించగలిగే శక్తిని పొందేలాగా మనం సాధన చేస్తూ ఒకటికి 10 సార్లు చెప్పుకుంటూ వివరించుకుంటూ అనేక రకాల కథల ద్వారా అలాగే ఉదాహరణల ద్వారా మనం చెప్పుకుంటూ వస్తూ ఉన్నాం. ఈరోజు 9వ అధ్యాయం 5వ శ్లోకాన్ని చెప్పుకోబోతున్నాం. ఈ 5వ శ్లోకాలో పరమాత్ముడు ఏం చెప్పబోతున్నారు? అసలు రాజవిద్య రాజగుహ్య యోగం అంటే పరమగుహ్య యోగం అని అంటే మనం అనుకుంటూనే ఉన్నాం, ఇది చాలా రహస్యమైనది. ఎందుకని అంటే నీ లోపలున్న దైవతత్వాన్ని తెలుసుకోవడం చాలా గొప్ప విశేషమైన విద్య. నువ్వు దైవానివి అని తెలియడం చాలా గొప్ప విశేషమైనది. అయితే నువ్వు నిజంగా పరిపూర్ణమైన దైవ స్థితిని పొందడం, ఆ స్థితిలో వసించడం అంటే ఉండడం అనేది చాలా చాలా కష్టతరమైన విషయం. కాబట్టి ఈ విద్య ఏదైతే ఉందో అది అందరికీ అర్థమయ్యేది కాదు, ఎవరికి వారికి అర్థమయ్యేది. అవునా? సో ఇలానే చెప్తూనే పరమాత్ముడు మనకి అనేక విషయాలను చెప్పారు. ఏమని చెప్పారు? అందరిలో నేను ఉంటాను నిన్నటి శ్లోకంలో, కానీ నేను అంటుకోను. ఇది ఆల్రెడీ మనకి జ్ఞాన విజ్ఞాన యోగంలో పరమాత్ముడు చెప్పి ఉన్నారు. మరొక్కసారి వివరంగా చెప్తూ ఉన్నారు. ఎందుకని అంటే అర్జునుడు యుద్ధం చేయాలి. యుద్ధం అనేది ప్రతి ఒక్కరూ చేయవలసినదే. అంటే అది మహాభారత యుద్ధం లాంటిదే. నీ లోపలున్న అనేక విషయాలను నువ్వు పోరాడి గెలవాలి. ఆ గెలిచే సమయము నువ్వు చలించకుండా ఉండడానికి సరి అయిన జ్ఞానం కావాలి. ఆ జ్ఞానం వివేకంతో కూడిన జ్ఞానమై ఉండాలి. ఎందుకని? అది ఏ దేవి ఖడ్గమాల. ఖడ్గముతో నీ అవివేకాన్ని నరుకుతూ జ్ఞానంను వివేకంతో జోడించి నువ్వు ముందుకు వెళ్ళడం. సో అలాంటి ఒక ప్రయత్నం చేయమని చెప్తూనే ఈ రోజు ఏం చెప్పారో తెలుసుకోబోయే ముందు ఒకసారి శ్లోకాన్ని పఠించుకుందాం, ఆ తర్వాత విశ్లేషించుకుందాం. హరే కృష్ణ.
హరే కృష్ణమ్మ. హరే కృష్ణమ్మ. వినిపిస్తుందమ్మా?
హరే కృష్ణ అమ్మ, వినిపిస్తుంది. చెప్పండి చెప్పండి.
నచ మస్థాని భూతాని పశ్య మే యోగమైశ్వరం భూతభృన్న చ భూతస్థ మమాత్మా భూత భావనః. హరే కృష్ణమ్మ.
హరే కృష్ణ అండి. ఇక్కడ ఏం చెప్తున్నారు? అయినను అంటే నిన్న చెప్పారన్నమాట. నిన్న ఏమని చెప్పారు మనకి? నిన్నటి అంటే నాలుగో శ్లోకంలో ఏం చెప్పారు? నేను సర్వత్రా ఉంటాను, కానీ ఏది నేను అంటుకోను అని చెప్తుని, అయినను సృష్టించబడిన సమస్తము నాయందే స్థితి అయి కలిగి ఉండును. అంటే మీరందరూ ఎవరిలో ఉన్నారు? పరమాత్మలో ఉన్నారు అని చెప్తారు. అలాగే అచింత్యమైన నా యోగ వైభవమును గాంచుము. నేను సర్వజీవులను పోషించువాడను మరియు సర్వత్రా వసించువాడనైనను సర్వ సృష్టికి కారణమైనందునను ఈ దృశ్యమాన జగత్తునందలి భాగము కాను. అంటే యోగ ఐశ్వర్యం అన్నారు. ఇది మనందరము కూడా సాధన చేయవలసినది అని ఇక్కడ ఒకటి మనకి చెప్తూ ఉన్నారు. అంటే ఏంటి? పరమాత్ముడే సృష్టిస్తున్నాడు, పరమాత్ముడే పోషిస్తూ ఉన్నాడు, పరమాత్ముడు సర్వత్రా ఉన్నాడు. అలా కానీ ఏదైతే నువ్వు దృశ్యంగా కనిపిస్తుందో అందులో లేడు. ఎలా లేకుండా ఉంటాడండి మీరు చెప్పండి అని అంటారు. అవునా? మీ పిల్లలు చదువుతూ ఉంటారు కదా, అక్కడ భారతదేశం మ్యాప్ వేసి ఉంటది కదా, అవునా? భారతదేశం మ్యాప్ వేసుందా? భారతదేశం ఉందా లేదా మీరు చెప్పండి? ఉంది. కానీ అందులో మీరున్నారా? మీరు ఉన్నారా? ఆ మ్యాప్ లో మీరున్నారా? లేరు కదా. కానీ పుస్తకంలో ఆ పేజ్ మొత్తం భారతదేశమే మ్యాప్ ఉందా లేదా? అవునా? అక్కడ దాకా ఎందుకు, గ్లోబ్ అని మనకి ఒక చిన్నగా మొత్తం ప్రపంచమంతా దాని మీద చక్కగా చిత్రీకరించి ఖండాలు, అలాగే సముద్రాలు, దేశాలు, నగరాలు అన్నీ పెడతారు. అందులో అక్కడ ప్రపంచం కనిపిస్తోందా? మొత్తం గ్లోబ్ మొత్తంలో మీకు భారతదేశం కనిపిస్తుంది, అమెరికా అన్ని కనిపిస్తున్నాయా లేదా? నిజం చెప్పండి. కానీ అక్కడ మీరున్నారా? మీరుగా అక్కడ ప్రత్యక్షమై ఉన్నారా? లేరు. ఇక్కడ నేను ఉంటూ ఉంటాను. సరే, అవన్నీ పాత ఉదాహరణలన్నీ అని. ఇప్పుడు మీరు మ్యాప్ ఓపెన్ చేయండి, Google map. Google map open చేసి డైరెక్షన్స్ కొట్టండి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మధు వాళ్ళ ఇంటికి డైరెక్షన్స్ కొట్టండి. మధు అక్కడ ఉంటుంది. నువ్వు వెళ్తున్నావా? వెళ్ళట్లా. కానీ నువ్వు డైరెక్షన్స్ అయితే కనిపిస్తున్నాయా? అర్థమవుతుందా? సో ఇలా నువ్వు సృష్టించిన వాటిలోనే నువ్వెందుకు లేవు?
మీరు చాలా ఇల్లు కట్టేస్తున్నారండి. ఈరోజు రియల్ ఎస్టేట్ మనకి ఆధారం అయిపోయింది. సో ఒక 10 ఇళ్ళు ఉన్నాయనుకోండి, అద్దెలతో బతికేస్తూ ఉన్నారు కాబట్టి 10 ఇళ్ళు ఉన్నాయి. 10 ఇంట్లో మీయేనా? 10 ఇళ్ళు మీయేగా? కానీ 10 ఇళ్లల్లోనూ మీరు ఉంటున్నారా? మీరు ఒక్కింట్లోనే ఉంటున్నారు. అదేలాగా 10 ఇళ్ళు మీ ఎలా అయ్యాయి? అంటే ఆ 10 ఇళ్ళు కట్టడానికి సృష్టించారు డబ్బుని, ఆ డబ్బుని పెంచి పోషించుకున్నారు, పోషించుకున్న ఇళ్ళన్ని కట్టుకున్నారు, అందులో మీరున్నారా? సృష్టి చేశారా? దాన్ని పోషించుకున్నారా? కానీ ఆ ఇంట్లో మీరు ఉంటున్నారా? దృశ్యమాన జగత్తును లో నేను ఉండను అన్న అంటే కనిపిస్తున్న ఆ ఇంట్లో నువ్వు ఉంటావా? మధుకి 2 ఇళ్ళు ఉన్నాయి, అవునా? అయితే ఏ ఇంట్లో ఉంటుంది? రెండిళ్లలో మధు ఉంటుందా? కనిపిస్తుందా? అది మాది అని అంటుందే తప్ప అక్కడ ఉంటావా మధు నువ్వు? ఉండవు కదా. మరి ఇప్పుడు పరమాత్ముడు ఎందుకు అలా ఉండకూడదు? మీరు ఎందుకు ఆ విషయాన్ని గుర్తించరు? అంటే మనకి ఏం చెప్తున్నారు దీన్ని బట్టి అంటే యోగ ఐశ్వర్యం. అంటే ఈ సృష్టి మొత్తం పరమాత్మని యొక్క యోగ శక్తితో నడుస్తోంది. ఒక వ్యవస్థని స్టార్ట్ చేశారనుకోండి, ఆ వ్యవస్థకి ఒక అధినేత ఉంటాడా? ఆయన అన్ని బ్రాంచెస్ లో ఉంటారా అండి? కానీ ఆ వ్యవస్థకి అధినేత ఎవరని చెప్తారు? ఫలానా వాళ్ళండి అని చెప్తారా లేదా? ఆ బ్రాంచెస్ నడిపించే వాళ్ళ ఈ వ్యవస్థ వాళ్ళది, ఈ ఆర్గనైజేషన్ సో అండ్ సో అని చెప్తారా? చెప్పడానికి అవకాశం ఉందా? మీరు ఆలోచించండి. లేదు కదా. దీనికి ఈయన హెడ్ అండి, కానీ దీన్ని స్థాపించింది ఎవరు? పలానా వాళ్ళండి. ఈ మొత్తం ఈయన చూసుకుంటాడండి, అంతేకాని దీని మీద పూర్తి అధికారం ఎవరికి ఉందండి? పలానా వాళ్ళకండి. చూసుకునే వాళ్ళొకళ్ళు, దాన్ని పెంచి పోషించే వాళ్ళొకళ్ళు, దాని దగ్గర సేవ చేసే వాళ్ళొకళ్ళు, కానీ అన్నిటికీ అధినేత ఒకళ్ళు, ఓనర్ ఒకళ్ళు ఉంటారు. అవునా కాదా? మన సృష్టి కూడా అంతే. అంటే ఇదంతా యోగ శక్తితో ప్రతి మనిషి ఇంకా క్లియర్ గా మనం అర్థం చేసుకున్నాం. ఒక్క ఐడియా అండి, మీకు ఒక ఐడియా వచ్చింది, ఆ ఐడియాని ఇంప్లిమెంట్ చేశారు. ఇంకా ఎందుకు ఇది చెప్తున్నాను అంటే, నేనే అన్ని చేస్తాను కానీ నేను అందులో ఉండను అని పరమాత్ముడు చెప్తున్నాడు కదా, దానికి ఉదాహరణగా మీకు ఒకటి చెప్తున్నాను. మీకు ఒక ఐడియా వచ్చింది, ఇప్పుడు బోనాల పండగ కదా! బోనాలప్పుడు మనం అందరూ ఒకలా చేస్తున్నారు. మనం ఒకలా చేద్దాము అని. ఒక ఐడియా చేసుకున్నారు. అది చేశారు. అంత బావుందన్నారు. ఐడియా చాలా బాగా క్లిక్ అయ్యింది. అందరూ అప్రిషియేట్ చేశారు. అందరూ పొగిడారు. అంతా అయిపోయింది. ఏ ఐడియా అయితే నీ లోపలొచ్చిందో, ఆ ఐడియా చెప్తుందా నా వల్లే నువ్వు ఇదంతా చేసావని నీతో? ఏమంటావు నువ్వు? నేనే చేశానంటావు. కానీ అసలు నువ్వు చేసావా? నీకు ఒక ఐడియా వచ్చి అంటే నీకు ఒక ఆలోచన వచ్చిందనే కదా! నువ్వు చేసిందంతా దేని మీద ఆధారపడి చేసావు? ఆలోచన మీద. కానీ ఎప్పుడైనా ఆలోచన నిన్ను ప్రశ్నించిందా? నా ఆలోచన వల్లే నువ్వు ఇలా ఉన్నావని? కాదు. అప్పుడేమంటే అది నా ఆలోచన అని నీ వైపు తిప్పుకుంటావా? ఆలోచించు. నేను ఆలోచిస్తే వచ్చింది అంటావు. అలాగే పరమాత్ముడు ఈ సృష్టి అంతా తన యోగ శక్తితో నడిపిస్తున్నాడు. కానీ ఆ శక్తి నాది, నా వల్లే నువ్వు నడుస్తున్నావని ఎన్నడూ అనడు. కానీ మనిషి అలా అంటాడు. ఇది నాది అని అంటాడు. దైవానికి మనిషికి ఉన్న తేడా ఇది. మనకి కొద్దిపాటి వచ్చాయనుకోండి, కొంత శక్తి వస్తుంది ఆధ్యాత్మిక ప్రయాణం చేసేటప్పుడు. అప్పుడేమంటాం? ఇది నాది, నేను సృష్టించాను, లేదా నేను రచించాను. అసలు అక్షరమే పరమాత్ముడైనప్పుడు నువ్వు రచించిన పుస్తకం యొక్క ఆధారం ఎవరు? ఆ అనేది లేకపోతే నువ్వేం రాస్తావు? ఆ అనే సృష్టియే లేకపోతే నువ్వు ఏం రాస్తావు? నీకు ఆల్రెడీ ఆలు ఈలల ఆ అక్షరాలు నేర్పించేశారు. అందుకనే పంచముఖ ఆంజనేయ స్వామి ఆ స్తోత్రంలో ఏముంటుంది? మొత్తం అక్షరాలే ఉంటాయి. కం ఖం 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 జ్ఞా ఇట్లాగా అక్షరంలో పరమాత్ముడు ఉన్నాడు. మరి ఆ అక్షరం వల్ల నేను పుస్తకం రాశానని ఎప్పుడైనా నువ్వు చెప్తావా? నేను రాశాను, నాకు ఒక ఐడియా వచ్చింది, నేను బాగా రాశాను. కానీ ఆ రాసే అక్షరం ఎవరిచ్చారు నీకు? ఎవరు సృష్టించారు? అసలు ఆ అక్షరాన్ని ఎవరు కనుగొన్నారు? నువ్వు కనుగొన్నావా? లేదు. ఋషులు చెప్పారు. ఋషులు కనుగొన్నారా? లేదు. వాళ్ళు దర్శించారు. వాళ్ళు దర్శించి ఆ దేవత యొక్క ఆ రూపాన్ని చూసి ఆ రూపం ఆ ఏ అక్షరం ఏ శబ్ద తరంగాలతో ఆ రూపం వ్యక్తీకరమైన ఆ శబ్దాన్ని మనకి మంత్రంగానో లేకపోతే అక్షరంగానో అందించారు.
ఇప్పుడు మీకు అర్థమైందిగా? ఇప్పుడు మంత్రంలో దేవత ఉన్నారా అంటే ఇప్పుడు చెప్తారా? ఉన్నారా లేరా? ఉన్నట్టేగా. కానీ ఆ దేవతని ఉన్నది అని తెలుసుకోవడం నీకు సాధ్యమవుతుందా? అవ్వట్ల. ఎందుకు సాధ్యం అవ్వట్లా అంటే నీ యోగ శక్తిని నువ్వు ఏటికి ఉపయోగిస్తున్నావు అంటే నేను, నాకు, నా ఆనందము, నా ఆ భోగము, నా అధికారము, నా కుటుంబము, నా పేరు, నా కీర్తి, నా అనే వాటికి ఉపయోగిస్తున్నావు. సో ఇది పరిమితమైన శక్తి అయిపోయింది కాబట్టి నువ్వు అపరిమితమైన శక్తిని తెలుసుకోలేకపోతున్నావు. కాబట్టి ఈ పరిమితమైన శక్తిలోనూ ఉన్నాడు, అపరిమితమైన శక్తిలోనూ పరమాత్ముడు ఉన్నాడు. ఈ పరిమితమైన శక్తిని అపరిమితమైన శక్తిని దాటి ఉన్నాడు ఆయన. ఇప్పుడు అందరికీ క్లారిటీ వచ్చింది కదా. సో సృష్టి చేస్తే ఆలోచన యొక్క తరంగం ఎక్కడి నుండి వచ్చింది? మీకు ఇక్కడ చెప్తాను చూడండి, చాలా ముఖ్యమైన విషయం ఇది. ఈ రోజుల్లో మనం చాలా రకాల ఆలోచన విధానాలను సృష్టిస్తాం. ఆలోచన వచ్చిన వెంటనే అది ఒక శక్తి తరంగంగా వ్యాప్తి చెందుతూ ఉంటుంది. ఒక కుటుంబం గురించి తీసుకుందాం, అయితే పిల్లల గురించి తీసుకుందాం. ఆ కుటుంబంలో తల్లి, తండ్రి లేదా పిల్లలు, తండ్రి ఏ ఆలోచన శక్తి కలిగి ఉంటాడో ఆ ఆలోచన శక్తి తరంగాలు, ఎందుకని తన యొక్క ఆలోచన శక్తి తరంగాలు అనేకం సృష్టిస్తూ ఉంటాడు. ఆ తరంగాలు ఇంట్లో వ్యాప్తి అయి ఉంటాయి. అవే తరంగాలు అందరినీ తాకుతూ ఉంటాయి. ఒకవేళ అందరూ ఒకే లైన్లో ఉన్నారనుకోండి, అందరూ హ్యాపీగా ఉంటారు, గొడవ పడరు. కానీ ఎవరి ఆలోచన తరంగ శక్తి కనుక విరుద్ధంగా ఉన్నాయి అనుకోండి, వాళ్ళది వీళ్ళది, అప్పుడు ఏమవుతాయి? అక్కడ క్లాషెస్ వస్తాయి. మీరు చూడండి, ఒకసారి ఊరుకుంటారు, రెండు సార్లు ఊరుకుంటారు, మూడోసారి అనేటప్పటికి పోట్లాడతారు, గొడవలు అవుతూ ఉంటాయి. ఎందుకు ఇలా అవుతున్నాయి, మనం గొడవ పడాలనుకోవట్లేదు కదా అంటారు. అంటే ఏంటి, మీరంత వ్యతిరేకమైన ఆలోచన తరంగ శక్తిని సృష్టించారు, దాన్ని పోషిస్తూ ఉన్నారు. ఎలాగా? మా ఆయన నా మాట వినడు, లేదా నా భార్య నేను చెప్పినది వినదు, లేదా నా పిల్లలు నన్ను అర్థం చేసుకోలేరు, ఇలాగ మీరు మీ గురించి మాట్లాడేసుకుంటూ ఉంటారు. ఒకసారి అనుకోరు, రెండు సార్లు అనుకోరు, మూడు సార్లు అనుకోరు, రోజు మొత్తంలో మీకు ఎప్పుడైనా గుర్తు వచ్చిందంటే అదే అనుకుంటారు.
సో ఇప్పుడు వాళ్ళు ఎదుటి వాళ్ళు వినడానికి వచ్చినప్పటికీ కూడా అది అవ్వదు. సో అందుకని ఏం చేయాలి? కంపాటబిలిటీ అంటే ఏంటి? మనకి గ్రహాలు ఇవన్నీ చూస్తూ ఉంటారు. లేదు, ఆలోచన విధానాలు కనుక ఒకటై ఉంటే ఆ జీవన తరంగం అనేది చాలా ఆనందంగా జరుగుతుంది. ఆ ఆలోచన విధానాలు ఎంత భ్రష్టు పట్టిస్తున్నాయి అంటే మీకు మామూలుగా అందరికీ అర్థమయ్యేదే కాబట్టి చెప్తున్నాను. ఎలాంటి ఆలోచనలు తండ్రి చేస్తాడో అలాంటి ఆలోచన ప్రభావం బిడ్డ మీద పడుతుంటుంది. ఇప్పుడు అందరు ఎలాంటి ఆలోచన ప్రభావంలో ఉంటారో అది కలెక్టివ్ గా అందరినీ తాకుతూ ఉంటుంది. ఎవరైతే వీక్ గా ఉంటారో, భయంగా ఉంటారో వాళ్ళకి ఆ ఆలోచన తరంగాలను మీరు అట్రాక్ట్ చేస్తూ ఉంటారు. సో సృష్టి చేసేది మీరే, దాన్ని పోషించడానికి ఆ ఆలోచనల్ని మీరు పదే పదే తలుచుకునేది మీరే. ఆ ఆలోచనల యందు మీ బాధ, ఆనందమో లేకపోతే లాభమో నష్టమో సృష్టించుకునేది మీరే. ఈ మొత్తం చేసేది మీరే. ఈ మొత్తం చేయడానికి కావాల్సిన ఆలోచనలో ఉన్న శక్తి మాత్రం పరమాత్ముడు. అదేంటండి శక్తి లేకుండా చేయొచ్చు కదా, అప్పుడు ఆలోచనే ఉండదు కదా అని అంటే, అక్కడ నువ్వు పని చేస్తున్నావు, నువ్వు పని చేయనంత కాలం ఆ యోగ శక్తి పనిచేస్తుంది. నీ యోగ శక్తి పనిచేస్తున్న కాలం, పరిమితమైన యోగ శక్తి పనిచేస్తున్నంత కాలం అది పనిచేయదు. అక్కడ దాకా ఎందుకంటే మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి. అంటే అంతకుముందు పెద్దవాళ్ళు బిళ్ళలు వేసుకునేవాళ్ళు. వాళ్ళు ఏమనేవాళ్ళు, తెల్ల బిళ్ళ జ్వరానికి, ఎర్ర బిళ్ళ నొప్పులకి, ఇలాగ ఒక మైండ్ సెట్ పెట్టుకారు. ఒకవేళ పొరపాటున మీరు ఎర్ర బిళ్ళ జ్వరానికని ఇస్తే వాళ్ళు అది ఒప్పుకోరు. వాళ్ళు ఆల్రెడీ అది ఫిక్స్ అయ్యి ఉన్నారు. అలాగే నువ్వు కూడా ఒప్పుకో, ఎందుకని నువ్వు కూడా ఫిక్స్ అయ్యి ఉన్నావు. అపరిమితమైన ఆ యోగ శక్తిని తెలుసుకోవడానికి నువ్వు సిద్ధంగా లేవు. ఇది ఏ కరెక్ట్, ఇదే ఇలాగే జరగాలి, ఇవి ఏ కావాలి అని నువ్వు ఫిక్స్ అయ్యి ఉంటావు. సో ఆ ఫిక్స్ అయ్యి విధానంలో నువ్వు ఇంకా వేరొకటి తెలుసుకోవడానికి నీకు అవకాశమే ఉండదు. అందుకని ఇక్కడ పరమాత్మ అర్జునులతో చెప్తున్నారు, అర్జున నీ యొక్క ఆలోచనా శక్తిని విస్తరింపచేయి, నన్ను తెలుసుకోవడానికి ప్రయత్నించు, అపరిమితమైన నా యోగ శక్తిని తెలుసుకోవడానికి ప్రయత్నించు. ఈ యుద్ధం చేయించేది నేనే, చేసేది నేనే, చేయడానికి కారణము నేనే, ఆ కాయ కారణాల సృష్టి యొక్క మూలాన్ని నేనే. కానీ ఈ మూలంలో ఉన్నప్పటికీ కూడా నేను ఇవేమి అంటుకోను. అలాగే నువ్వు ఆత్మస్వరూపానివి, నీలో ఉన్న యోగ శక్తిని తెలుసుకో. ఆ యోగ శక్తిని తెలుసుకోవాలి అంటే అపరిమితమైన యోగ శక్తి పట్ల నీకు అవగాహన కలిగి ఉండాలి. ఆ అవగాహనే వివేకము.
ఎంత తెలివైన వాళ్ళైనా పడిపోతూ ఉంటారు. జీవితంలో పడిపోకుండా లేవకుండా ఉన్న వాళ్ళు ఎవరు లేరు. అంటే మన చేతుల్లోనే అంతా ఉంది అని అనుకునే వాళ్ళ చేతుల్లో చాలా వరకు అన్ని చేయి జారిపోతూ ఉంటాయి. పరమాత్ముడి చేతుల్లో అంతా ఉంది. మనం ఇక్కడ సరి అయిన దారిలో మన యొక్క ప్రయాణం మనం చేస్తూ వెళ్ళడమే అని అనుకుని కనుక నిర్ణయించుకున్నావు అనుకోండి, అప్పుడు ఆ నిర్ణయం యొక్క కర్మ ఫలితము నీకు అంటదు. ఎందుకని? నువ్వు ఫలితం మీద ఆశించకుండా ధర్మంగా చేసుకుంటూ వెళ్ళిపోతున్నావు. అలాగే ఇక్కడ అర్జునుల వారికి చెప్తున్నాను, ధర్మంగా యుద్ధం చేసుకుంటూ వెళ్ళిపో, నీ ధర్మాన్ని నువ్వు చెయ్యి, ఇది నేను చేస్తున్నాను అనుకోకు, నా చేత చేయించబడుతుంది. ఆ ధర్మం కోసం నా కర్తవ్యాన్ని పరమాత్మనికి అర్పించి చేస్తున్నాను అని కనుక భావన చేస్తూ వెళ్ళు అని చెప్తూనే ఇక్కడ మనకి వివరించి చెప్పారనమాట. ఇప్పుడు మీకు అర్థమైంది కదా, కనిపించే జగత్తంతా పరమాత్ముడు ఉన్నాడు, కానీ ఈ జగత్తులో జరిగే ప్రతి కార్యంలో యొక్క ఫలితం కానీ కార్యానికి కారణం కానీ ఆయన కాదు. సృష్టికి కారణం నువ్వే, కానీ ఆ సృష్టిని పోషించి పెంచి నువ్వు చేస్తూ ఉన్నావు చూడండి, ఆ వాటన్నిటికి ఫలితానికి నువ్వు అనుభవించు, కానీ పరమాత్ముడు అనుభవించు. ఇది మనం బాగా అర్థం చేసుకోవాల్సిన విషయం. అందుకని ఆ తత్వంలోకి వెళ్ళాలి, మనం కూడా నిష్కామ స్థితిలో సృష్టి చేసుకుంటూ వెళ్ళాలి. అంటే ఏంటి? ఏది ఆశించకుండా, ఎవరిని విమర్శించకుండా, ఎవరిని ద్వేషించకుండా, అందరి పట్ల కరుణతో అవసరమైనప్పుడు నీ శక్తి మేరకు నువ్వు సేవ చేస్తూ నిష్కామంగా నిష్కల్మషమైన మనస్సుతో ప్రయాణం చేస్తూ ఉండాలి. ఆ ప్రయాణంలో బాధ ఉంటుంది, చీకటి ఉంటూ ఉంటుంది. చీకటి లేకుండా పగలెలా ఉంటుంది? బాధ ఉంటుంది, లాభం ఉంటుంది. నువ్వు ఆనందంగా ఉండే స్థితులు వస్తూ ఉంటాయి, బాధపడే స్థితులు వస్తూ ఉంటాయి, రోగం వస్తూ ఉంటుంది, అలాగే ఆరోగ్యంగా ఉండే ఉంటాయి. వీటన్నిటిని దాటి నువ్వు తయారు చేస్తూ వెళ్తూ ఉన్నప్పుడు నీ శరీరం కూడా అతీతంగా తయారవుతూ ఉంటుంది, నీ మనస్సు కూడా అతీతంగా తయారవుతూ ఉంటుంది. నువ్వు ఆత్మజ్ఞానం వైపు ప్రయాణం చేస్తూ ఉంటావు. కాబట్టి ఈ భౌతిక జగత్తు యొక్క స్పందనలు నిన్ను తాకవు. ఆధ్యాత్మిక స్పందనల స్థితిలో నువ్వు శాశ్వతంగా స్థితుడై ఉంటావు. ఎప్పుడైతే ఆధ్యాత్మిక పరంలో నువ్వు శాశ్వతంగా స్థితుడై ఉంటావో అప్పుడు మాత్రమే నిజమైన పరమాత్మ చైతన్యం యొక్క యోగ శక్తిని నువ్వు తెలుసుకోగలుగుతావు. లేకపోతే అప్పుడు దాకా తెలుసుకోలేవు. అవునా? అమెరికా ఉందని అందరికీ తెలుసండి. ఇప్పుడు వర్చువల్ గా మనం వెళ్ళి అన్ని చూడొచ్చు, కానీ అక్కడికి వెళ్ళి అది ఏంటి అని తెలిస్తేనే కదా. అవునా? అక్కడ దాకా ఎందుకు మీకు ఎందుకు ఇది ఎంత తెలియాలి అని అంటే మీరు ఆ స్థితికి వెళ్ళాల్సిందే. మీరు అందరికీ అన్ని రకాల బిర్యానీలో ఈ రకరకాల ఫుడ్ ఐటమ్స్ తెలుసు, కానీ పలానా వాళ్ళ దగ్గర బాగుంటుంది అంటే ప్రత్యేకంగా అక్కడికి వెళ్ళి ఎందుకు తింటారు?
మీకు తెలుసు కదా! మీరు ఇంట్లో తిన్నవి అవే, లేదా మీ పక్క వీధిలో ఉన్న హోటల్‌లో ఉన్నవి అవే. ఇవే కదా! కానీ ప్రత్యేకంగా అక్కడికెళ్ళి తినడానికేంటి ఒక అనుభవం. కానీ ఆ అనుభవం వివేకాన్ని, జ్ఞానాన్ని ఇవ్వాలి. అలా కాకుండా అనుభవాలు పొందుకుంటూ పరిగెట్టుకుంటూ వెళ్ళామనుకోండి, ఎంత తిన్నా తృప్తి ఉండదు. అసలు తృప్తి అనేది ఏంటి? దేనికి సంబంధమైనది? అని తెలుసుకోవడాన్ని స్టార్ట్ చేసిన రోజు నువ్వు పరిగెట్టకుండా నిలబడి ఉండడం అలవాటవుతుంది. అప్పుడు పరమాత్మ యొక్క నిజమైన యోగ శక్తిని నువ్వు తెలుసుకోగలుగుతావు. అప్పుడు ఏంటి? తినే ప్రతి పదార్థంలోనూ అదే తత్వం ఉందని నీకు అర్థమవుతుంది. ప్రతి పదార్థం యొక్క మూలతత్వం నీ ఆకలిని తీర్చడం, నీకు ఎంతో కొంత పోషణని ఇవ్వడం నీకు తెలుస్తుంది. అప్పుడు పదార్థం యొక్క రుచి కానీ, రంగు కానీ, లేదా పదార్థం యొక్క తయారు చేసే విధానాన్ని మీద నీకు శ్రద్ధ ఉండదు. పదార్థం యొక్క తత్వం మీద నీకు శ్రద్ధ ఉంటుంది. కాబట్టి నువ్వు జీవితాంతం ఒకటే తినమన్నా తినగలుగుతావు. అనేక రుచుల వెంట ఎందుకని? తత్వం తెలిసిన వాడు రుచుల వెంట పరిగెట్టడు, తత్వం తెలియని వాడు రుచుల వెంట పరిగెడతాడు. అలాగే పరమాత్మని యొక్క యోగ శక్తిని తెలుసుకున్నవాడు యోగి అయి వర్ధిల్లుతాడు, తెలుసుకోనివాడు సాధకుడై ప్రయాణం చేస్తూ ఉంటాడు. ఇది మనం అర్థం చేసుకోవాల్సింది ఈ శ్లోకంలో. రేపు ఇంకొక శ్లోకాన్ని విశ్లేషించుకునే ప్రయత్నం చేద్దాం. లోకా సమస్తా సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు, సర్వ కుటుంబానాం సుఖినో భవంతు. కృష్ణార్పణం. హరే కృష్ణ.